Praise the Lord. దేవుని స్తోత్రం. మరియు ఈమెంట సత్క్రియలు చేసింది. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. చూడండి, ఈమె ధర్మకార్యములు బహుగా చేసి ఉండెను. ఒకరోజు ఆమె కాయిలా పడింది, చనిపోయింది. కానీ ఆమె చేసినటువంటి సత్క్రియలు, దేవుని స్తోత్రం, దేవుడు గుర్తుపెట్టుకున్నాడండి. దేవుని స్తోత్రం. అందుకనే శతాధిపతి అనేటువంటి ఒక వ్యక్తి తన దాసుడు రోగి అయి ఉంటే ఆయన రోగి అయి ఉన్నాడు. దేవుని స్తోత్రం. అక్కడ ఉన్నటువంటి పనివారిని దగ్గరికి పంపించినప్పుడు యేసుప్రభు వారు వెళ్ళరు. వెళ్ళకపోతే అక్కడ ఉన్నటువంటి వారు శిష్యుడు అంటారు, అయ్యా, ఇప్పుడు చెప్పినట్టు ఈ శతాధిపతి దాసుడు ఆయన రోగి అయి ఉన్నాడు, కానీ ఈయన సమాజ మందిరం కట్టించాడు. దేవుని స్తోత్రం. నీ ప్రజల కోసం సమాజ మందిరం కట్టించాడు అనంగానే, సత్క్రియలు చేశాడు ఒకప్పుడు ఈయన అని అనంగానే దిలుక్కుని లేస్తాడండి యేసయ్య. ఆ వ్యక్తిని స్వస్థపరిచాడు. ఆమేన్. నీవు సత్క్రియలు చేసినట్టయితే, దేవుని స్తోత్రం, యేసుప్రభు వారు నేనున్నాను అంటాడు. దేవుని స్తోత్రం. ఈ దొర్క ఈమె ఈ దొర్క కాయిలా పడి చనిపోయింది. ఈమె సత్క్రియలు చేసిందండి. ఆమె పేదరాలే, ధనముండి కాదు. ఈమె ట్రైలింగ్ అంటే కుట్టు మిషన్ చేస్తుంది, కుట్టు మిషన్ కుట్టుకునేటువంటి ఆవిడ. అందరికీ ఉచితంగా కుట్టి ఇచ్చేదంట. అందరికీ వస్త్రాలు కుట్టి ఇచ్చేదంట. మంచి కార్యాలు చేసింది, సత్క్రియలు చేసింది. అందుకనే ఆమె పేరు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. దేవుని స్తోత్రం. ఈమె ఏం చేసిందంటే సత్క్రియలు చేసింది. యేసు ప్రభు వారు చనిపోయినటువంటి ఆమెను దేవుడు లేవనెత్తాడండి, బతికించాడు. అక్కడ శతాధిపతి తన దాసుడు రోగి అయి ఉంటే అతను కూడా సమాజ మందిరం కట్టించాడు అని అనంగానే యేసు ప్రభు వారు ఇని ఎన్నట్టు పట్టించుకోలేని సమయంలో ఎప్పుడైతే సమాజ మందిరం ఇతను కట్టించాడండి అని అనంగానే దిరుక్కున లేచి ఆ రోగిని స్వస్థపరిచాడు మన యేసయ్య. నేనున్నాను అని అంటాడు. ఇక్కడ హెబ్రీ పత్రిక
మీరు
హెబ్రీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం.
ఆరో అధ్యాయం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
చూడండి, ఇక్కడ హెబ్రీయులు రాసినటువంటి పత్రికలో దేవుని స్తోత్రం, ఈ పౌలు పత్రిక రాస్తూ ఏమని చెప్తున్నాడంటే, మీరు చేసిన కార్యములు అంటే దేవుని కోసం మీరు చేసినటువంటి కార్యములు మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఇంకను ఉపచారము చేయుట చేత తన నామమును బట్టి చేసిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. చూడండి, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. మీరు చేసిన కార్యాలు మీరు పరిశుద్ధులకు ఉపచారము ఇంకా ఇంకా ఉపచారము చేయుట చేత చేస్తున్నారు. ఇంకా ఇంకా ఉపకారం చేయటం వల్ల దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. తన నామమును బట్టి చేసిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. అంటే యేసు నామములో మీరు ఇంకా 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 ఉపచారము మీరు చేస్తుంటే, ఉపచారం చేస్తున్నారు ఆల్రెడీ, ఇంకా విసుక్కోకుండా ఇంకా ఇంకా ఆయన ఇంకా చెయ్యండి, ఇంకా ఇంకా చేయండి, దానికి హద్దు లేదు, చేస్తూ ఉండండి. కానీ దేవుడు అన్యాయస్తుడు కాదు అంటున్నాడు. దేవుని స్తోత్రం. ఆ విలువ తెలిసిన వాళ్ళే ఉపచారం చేస్తారండి, ఇంకా ఇంకా చేస్తానే ఉంటారు. దేవుని స్తోత్రం. కానీ దేవుడు అన్యాయస్తుడు కాదండి. దానికి అటువంటి ఫలము దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. దేవుని కోసం నువ్వు ఏదైనా చేసావా? దేవుని స్తోత్రం. ఇప్పటికే నేను బోళ్ళని భోజనాలు పెట్టేశాను అని అనుకుంటే అది దేవుని స్తోత్రం, అది ఉపచారం కాదండి. దేవుని పరిశుద్ధులకు ఉపచారం ఇంకా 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 చేయాలి అంటే దానికి సరిహద్దు లేదు. నేను దేవునికి చేస్తున్నాను, ఒక మనిషికి నేను చేయట్లేదు అని మీరు సనుక్కోకుండా గొనుక్కోకుండా దేవుని పేరట మీరు చేసినప్పుడు ఆ ఉపచారం దేవుడు అన్యాయస్తుడు కాదంట. ఆయన దిగ్గున లేచి నేనున్నాను అంటాడు. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ తబిత సత్క్రియలు చేసిందండి. దేవుడు నేనున్నాను అని దేవుడు ఆమెను మరణ పడకలోంచి దేవుడు ఆమెను లేవనెత్తాడు. చచ్చిపోయినటువంటి తబితాన్ని దేవుడు బతికించాడు. శతాధిపతి దాసుడు రోగి అయి ఉంటే ఇతను సమాజ మందిరం కట్టించాడు అనంగానే దేవుడు దిగ్గున లేచి నేనున్నాను అని ఆ వ్యక్తిని స్వస్థపరిచాడు. దేవుని స్తోత్రం. ఇక్కడ స్త్రీ ఏం చేసి సత్క్రియలు చేసింది. దేవుని స్తోత్రం. ఉపచారం చేసింది, దేవుని కోసం వెల ఇచ్చింది. దేవుని స్తోత్రం. వెల ఖరీదైనటువంటి అత్తరు. ఇదంతా చేసింది ధనవంతులు కాదండి, పేదవాళ్ళు. దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అది ప్రేమతో దేవునికి చేస్తున్నాను అని ప్రేమతో ఇసుక్కోకుండా సంతోషముగా ఉపచారం లేకపోతే సత్క్రియలు చేసినట్టయితే దేవుడు ఏం చేస్తాడంటే ఆ రుణం దేవుడు ఉంచుకోడు. దేవుని స్తోత్రం. దేవుని ఆ యొక్క ఆ సత్క్రియలు దానికి ఉన్నటువంటి నువ్వు దేవుని కోసం ఏది చేసినా దేవుడు ఉంచుకోడండి, ఆ మేలు ఉంచుకోడు. దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చేస్తాడు. దేవుడు నేనున్నాను అని నీకు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు, స్వస్థపరుస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు. నీకు ఏది అడిగితే అది దేవుడు ఇస్తాడు. కాబట్టి సత్క్రియలు చేయాలి. చేస్తే దేవుడు అంటాడు, ఆయన అంట మర్చిపోడంట. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఆ విధంగా మనం చేసేది దేవుని కోసం అని చేస్తున్నామని నమ్మి విశ్వసించి సంతోషంతో దేవునికి సత్క్రియలు చేద్దామా, ఉపచారం చేద్దామా? దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసు, నీ అపరంజి పాదములకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయం ముందు నాయన ఆ స్త్రీ ప్రభువా తండ్రి అత్తరు తీసుకొచ్చి, ఎంతో విలువ కలిగినటువంటి ఆ అత్తరు తీసుకొచ్చి నీ శిరస్సుపై, దేవుని శిరస్సుపై, యేసయ్య శిరస్సుపై పోసింది నాయన. సత్క్రియలు చేసింది. తబితా కూడా సత్క్రియలు చేసింది నాయన. తండ్రి నీ స్తోత్రం. పౌలు కూడా చెప్తున్నాడు, సత్క్రియలు చెయ్యండి, ఉపచారం చెయ్యండి, ఇంకా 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 చేయండి. దేవుని స్తోత్రం. దేవుడు చేసింది, దేవుని స్తోత్రం, మీరు చేసింది ఆయన మర్చిపోడు అని దేవుని పౌలు చెప్తున్నాడు. కాబట్టి తండ్రి సత్క్రియలు ఇంకా ఇంకా మేము చేసేవాళ్ళముగా, అది సంతోషంగా చేసేవాళ్ళముగా, సనుకోకుండా గొనుక్కోకుండా ప్రేమతో సంతోషంగా ఈ వాక్యం వింటున్న వారందరూ చేయటానికి కృప చూపించమని యేసు ప్రభు పేరట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.